Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో కొన్ని మంచి మంచి కిచెన్ టిప్స్, ఇంకా డైలీ లైఫ్లో మనము కొన్ని పనులు అనేవి కష్టంగా చేస్తూ ఉంటాం కదండి. అలా కాకుండా సులభంగా చేసుకుని మన టైంని ఇంకా మనీని ఆదా చేసుకునే చిట్కాలు అనేవి వీడియోలో షేర్ చేస్తున్నానండి. వీడియో ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ టైంని ఇంకా మనీని సేవ్ చేసుకుంటారండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఫస్ట్ టిప్ ఏంటంటే, మనము సమ్మర్లో ఎండలకి బయటకు వెళ్ళినప్పుడు అంతా కూడా అంటే మెడ, చేతులు, తర్వాత మొహం అంతా కూడా నల్లగా అయిపోతుంది కదండి. అలాంటప్పుడు మనము పార్టీలకి, ఫంక్షన్లకి వెళ్ళాలంటే కొంచెం మనకి ఇబ్బందిగా ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఆ నలుపు అంతా పోయి మనకి స్కిన్ అనేది బ్రైట్నెస్ రావడానికి ఇలా ట్రై చేయండి. అదేంటంటే మన ఇంట్లో దొరికే టమాటా ఉంటుంది కదండి. ఆ టమాటాను ఒక దాన్ని తీసుకుని ఇలా సగానికి కట్ చేసిన తర్వాత దాని మీద ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పంచదార వేసుకోవాలండి. తర్వాత దాని మీద మన ఇంట్లో వాడే కాఫీ పౌడర్ ఒక అర టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ టమాటా ముక్కని మనము ఎక్కడైతే మనకి స్కిన్ మీద ట్యాన్ అవుతుందో ఆ ట్యాన్ ఉన్న ప్లేస్లో ఇలా స్మూత్గా మనము రబ్ చేసినట్లుగా రుద్దుకోవాలండి. ఇలా రుద్దుకున్నట్లయితే మనకి చర్మం మీద ఉండేటటువంటి ట్యాన్ అంతా కూడా పోతుందండి. అలాగే మనం ఫేస్ మీద కూడా ట్యాన్ ఉన్నట్లయితే ఇదే విధంగా రుద్దుకోవాలండి. ఇందులో మనము పంచదార వేసాం కాబట్టి అది మంచి స్క్రబ్గా పనిచేస్తుందండి. తర్వాత ఇందులో కాఫీ పౌడర్ కూడా మనకి ఒంటి మీద ఉన్నటువంటి ట్యాన్ అనేది పూర్తిగా తొలగిస్తుందండి. మనకి ఫేస్ మీద ఉండేటటువంటి జిడ్డుని తొలగించడమే కాకుండా మనకి పింపుల్స్ వచ్చినప్పుడు మచ్చలు పడతాయి కదండి. ఆ మచ్చలు అనేవి కూడా ఇలా చేసినట్లయితే మనకి కొంతకాలానికి మచ్చలు కూడా పూర్తిగా పోతాయండి. ఇదిగోండి, ఇక్కడ నేను చేతుల మీద రుద్ది చూపిస్తున్నాను చూడండి. చేతుల మీద ఉండేటటువంటి మురికి, ఇంకా జిడ్డు, ఇంకా ట్యాన్ అనేది పూర్తిగా పోతుందండి. ఇలా వారానికి ఒకసారి ట్రై చేసినట్లయితే మన స్కిన్ అనేది చాలా బ్రైట్గా ఉంటుందండి. టిప్ నచ్చితే ట్రై చేయండి. ఇంకా రెండవ టిప్ అండి, మనము ఇలా పంచదారను కిచెన్లో వాడుతూ ఉంటాం కదండి. అలా వాడినప్పుడు మనకి పంచదారకు ఒక్కొక్కసారి చీమలు అనేవి పడుతూ ఉంటాయి. అలా పట్టకుండా ఉండటానికి ఇలా ట్రై చేయండి. అదేంటంటే మన ఇంట్లో వంటల్లో వాడే వెనిగర్ ఉంటుంది కదండి. ఆ వెనిగర్ని తీసుకొని ఇలా ఒక కాటన్ మీద కొద్దిగా వెనిగర్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మొత్తం అంతా ఇలా మనకి పంచదార డబ్బా ఉంటుంది కదండి, ఆ డబ్బాకి ఇలా మొత్తం అంతా కూడా ఇలా చుట్టూ కూడా దాన్ని ఇలా అప్లై చేయాలండి. వెనిగర్కి ఉండేటటువంటి ఘాటు వాసన వల్ల పంచదారకి చీమలు అనేవి పట్టకుండా ఉంటాయండి. ఇదే విధంగా మనము జీడిపప్పు కానీ లేదంటే బాదం పప్పులు అలాంటివి మనకి డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదండి, అవి కూడా ఇలా డబ్బాల్లో వేసుకున్నప్పుడు ఆ డబ్బాలకు కూడా ఇలాగే మనము వెనిగర్ని కనుక అప్లై చేసినట్లయితే మనకి చీమలు అనేవి పట్టకుండా ఉంటాయండి. ఇంకా టిప్ నచ్చితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనము చేతివేళ్ళకి ఉంగరాలు పెట్టుకుంటూ ఉంటాం కదండి. అలా ఉంగరాలు పెట్టుకున్నప్పుడు ఒక్కొక్కసారి అవి మనకి చాలా టైట్గా అయిపోతూ ఉంటాయి. చేతివేలికి టైట్గా అయిపోవటం వల్ల మనకి అక్కడ చేతులు అవి కడుక్కున్నప్పుడు మనకి వాటర్ అనేది ఆ ఉంగరం దగ్గర ఉండిపోవటం వల్ల మనకి ఉంగరం ఉన్నటువంటి ప్లేస్లో స్కిన్ ర్యాష్ వచ్చినట్లుగా అవుతుంది కదండి. అలాంటప్పుడు ఈ ఉంగరం అనేది మనం తీయాలనుకున్నప్పుడు ఈ చేతివేళ్ళ నుంచి ఎంతకి తీయలేకపోతాం కదండి. అలాంటప్పుడు మనం ఉంగరం అనేది చేతివేళ్ళ నుంచి ఈజీగా తీయటానికి ఇలా ట్రై చేయండి. అదేంటంటే మన ఇంట్లో వ్యాజ్లైన్ ఉంటుంది కదండి, ఆ వ్యాజ్లైన్ ఇలా వేలికి అప్లై చేసేయాలండి. మనం ఏదైతే ఉంగరం పెట్టుకుంటామో ఆ వేలికి అప్లై చేసినట్లయితే మనకు ఇలా ఉంగరం అనేది చాలా ఈజీగా మనం తీయగలుగుతామండి. వ్యాజ్లైన్కి బదులుగా కొబ్బరి నూనె ఉంటుంది కదండి, ఆ కొబ్బరి నూనె అయినా వాడవచ్చు, లేదంటే వంటల్లో వాడే ఆయిల్ అయినా వేసుకోవచ్చండి. తర్వాత లేదంటే ఇలా వెన్న కానీ లేదంటే మేకడ కానీ ఏదైనా సరే ఉపయోగించి మనకి వేలికొన్నటువంటి ఉంగరాన్ని ఈజీగా ఇట్లా తీయొచ్చండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము ట్రావెలింగ్లో ఇలా ఛార్జర్లను కూడా పట్టుకెళ్తూ ఉంటాం కదండి. దాంతోపాటు ఇలా అడాప్టర్ను కూడా తీసుకెళ్తూ ఉంటాము. జనరల్గా మనము వైర్ని ఇలా అడాప్టర్కి చుట్టుకొని తీసుకుని వెళ్తూ ఉంటాం కదండి. అలాంటప్పుడు మనకి వైర్ అనేది ఇలా చుట్టడం వల్ల డ్యామేజ్ అయిపోతూ ఉంటుంది. అలా డ్యామేజ్ కాకుండా ఉండటానికి ఇలా వైర్ని వీడియోలో చూపించిన విధంగా ఇలా చుట్టుకున్న తర్వాత మనం ఇలా రబ్బర్ బ్యాండ్ను ఒకదాన్ని కనుక ఇలా వేసేసుకుని మనము రెండు కనుక విడిగా బ్యాగ్లో పెట్టుకుని పట్టుకెళ్ళామనుకోండి, మనకి వైర్ అనేది పాడవకుండా ఉంటుందండి. టిప్ నచ్చితే కనుక మీరు కూడా ఇలా ట్రై చేయండి. టిప్ అనేది కూడా మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మన ఇంట్లో ఇలా దువ్వెనలు అనేవి వాడగా వాడగా మనకి ఇలా జిడ్డుగా అయిపోతూ ఉంటాయి, లేదంటే నల్లగా మారిపోతూ ఉంటాయి కదండి. ఇలా నల్లగా మారిపోయిన దువ్వెనలు అనేవి మనకి ఎంత క్లీన్ చేసినా కూడా జిడ్డుగానే అనిపిస్తూ ఉంటాయి కదండి. అలా జిడ్డుగా లేకుండా, జిడ్డు మురికి లేకుండా నీట్గా క్లీన్గా ఉండటానికి ఇలా ట్రై చేయండి. అదేంటంటే మన ఇంట్లో మనము ఫేస్కి వాడే టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదండి. ఆ టాల్కమ్ పౌడర్ని తీసుకుని ఇలాగా దువ్వెనల మీద అప్లై చేసి మన ఇంట్లో వాడినటువంటి పాత టూత్ బ్రష్ ఏదైనా ఒకదాన్ని తీసుకుని ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా ముందుకి వెనక్కి కనుక క్లీన్ చేసామనుకోండి, మనకి దువ్వెనలో ఉండేటటువంటి డస్ట్ ఇంకా మురికి జిడ్డు అలాంటిదంతా కూడా పోతుందండి. మనకి టాల్కమ్ పౌడర్ అనేది ఈ జిడ్డుని తీసేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. తర్వాత మురికి కూడా లేకుండా ఉంటుంది. అలాగే రెండు వైపులా కూడా ఇలా క్లీన్ చేసుకున్నానండి. మనకి ఇలా క్లీన్ చేసేసుకున్న తర్వాత మనము నార్మల్గా వాటర్తో క్లీన్ చేసేసినట్లయితే దువ్వెనలు అనేవి ఎలాంటి డస్ట్ ఇంకా మురికి లేకుండా జిడ్డు లేకుండా నీట్గా ఉంటాయండి. వారానికి ఒకసారి కనుక మనము ఇలా దువ్వెనలు కనుక క్లీన్ చేసుకున్నట్లయితే దువ్వెనలు అనేవి ఎక్కువగా డస్ట్ పట్టకుండా జిడ్డు చేరకుండా నీట్గా ఉంటాయండి. ఫ్రెండ్స్, ప్లీజ్ ఒక రిక్వెస్ట్ అండి, ఎవరైనా సరే కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనం జనరల్గా ఇలాగా డోర్ లాగి గడపెడుతూ ఉంటాం కదండి. మన ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు వాళ్ళు కూడా ఇలాగే డోర్లు గడవేసేస్తూ ఉంటారు కదండి. మనము స్నానానికి వెళ్ళినప్పుడు కానీ లేదంటే మనము లోపల రూమ్లో ఉండి పిల్లలు బయట ఉన్నప్పుడు బయట గడవేస్తూ ఉంటారు, లేదంటే పిల్లలు లోపల రూమ్లో ఉండిపోయి గడవేసేసుకుంటూ ఉంటారు కదండి. అలాంటప్పుడు వాళ్ళకి ఎంత తీయమని చెప్పినా కూడా వాళ్ళకి అర్థం కాక తీయలేకపోతారు, లేదంటే లోపల ఉండి భయపడిపోతూ ఉంటారు కదండి. అలాంటప్పుడు ఇలా మనం ట్రై చేయొచ్చండి. అదేంటంటే మనకి ఇలాగా తలుపు మీద ఏదైనా ఒక నాప్కిన్ తీసుకుని ఇలా మనం తలుపు పైన వేసామనుకోండి, వాళ్ళు కనుక ఒకవేళ డోర్ వేసినా కూడా వాళ్ళకి గడ అనేది పడదు కనుక మనకి సేఫ్గా కూడా ఉంటుందండి. పిల్లలు డోర్ వేసినా కూడా గడపడదు కాబట్టి మనకి సేఫ్గా కూడా ఉంటుంది. మన పనులు కూడా ఎలాంటి టెన్షన్ లేకుండా కూడా చేసుకోవచ్చండి. తర్వాత టిప్ ఏంటంటే మనము దేవుడి దగ్గర ఇలా దీపారాధన చేసిన తర్వాత అగ్గిపుల్ల వెలిగించిన తర్వాత అగ్గిపుల్ల అనేది మనకి పక్కగా పెట్టేస్తూ ఉంటాము. అలా కాకుండా మనం అగ్గిపుల్లలు అనేవి నీట్గా పెట్టుకోవడానికి ఒక టిప్ ఉందండి. అదేంటంటే ఒక ఖాళీ అగ్గిపెట్టెని తీసుకోవాలి, ఒక నిండు అగ్గిపెట్టెని తీసుకొని ఇలాగా వీడియోలో చూపించిన విధంగా ఒకదాని మీద ఒకటి పెట్టుకుని మనము ఇలా మనకి డబుల్ గమ్ టేప్ ఉంటుంది కదండి, ఆ టేపుని ఒక చిన్న ముక్కను తీసుకొని ఇలా రెండింటికి మధ్యలో ఈ టేపును అంటించుకోవాలండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా అగ్గిపెట్టెలు రెండు అంటించుకున్న తర్వాత వెలిగించిన అగ్గిపుల్లను ఇలాగా మనకి ఖాళీగా ఉన్నటువంటి అగ్గిపెట్టె ఉంది కదండి, దాంట్లో ఇలా అగ్గిపుల్లను వేసేసుకోవాలండి. తర్వాత ఈ అగ్గిపుల్లలన్నీ కూడా మనకి అయిపోయిన తర్వాత ఈ పెట్టెలు రెండు కనుక మనం డస్ట్బిన్లో వేసేసుకోవచ్చండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మన ఇంట్లో అట్ల ప్యానం అనేది ఇలా చపాతీలు వేసినప్పుడు లేదంటే దోశలు వేసినప్పుడు ఒక్కొక్కసారి దోశలు అనేవి అతికిపోయి ఆ పేనం అంతా కూడా మాడినట్లుగా అయిపోతుంది కదండి. అలా మాడినట్లుగా అయిపోయిన పేనాన్ని మనం వాడకుండా పక్కన పెట్టేస్తాము. అలా ఎంత పాత పడిపోయిన పేనమైనా సరే, మనకి ఎంత మాడిపోయిన పేనమైనా సరే మళ్ళీ మనం తిరిగి అట్లు వేసుకోవడానికి వీలుగా ఉండేలాగా ఒక టిప్ చెప్తానండి. అదేంటంటే మన ఇంట్లో టూత్ పేస్ట్ ఉంటుంది కదండి, పళ్ళు తోముకునే టూత్ పేస్ట్. ఆ టూత్ పేస్ట్ ఏదైనా కంపెనీని మనకి నచ్చిన కంపెనీ తీసుకోవచ్చండి. అలా తీసుకున్న టూత్ పేస్ట్ని కొద్దిగా ఈ పెనం మీద వేసుకోవాలి. తర్వాత దాని మీద కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత మనం స్టవ్ వెలిగించి పాన్ని స్టవ్ మీద పెట్టుకుని స్టవ్ అనేది సిమ్లో ఉంచుకోవాలండి. తర్వాత ఇలా వీడియోలో చూపించిన విధంగా మనకి గ్రీన్ స్క్రబ్బర్ ఉంటుంది కదండి, ఆ స్క్రబ్బర్తో ఇలాగా చెక్క గరిటెతో మనం మొత్తం అంతా కూడా ఇలా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఇలా క్లీన్ చేసుకోవాలండి. ఇలా మనము మొత్తం అంతా ఈ స్క్రబ్బర్ని తిప్పుతూ నీట్గా క్లీన్ చేసుకోవాలి. పెనం అంచులకు కూడా ఇదంతా కూడా స్ప్రెడ్ చేయాలండి. ఇలా స్ప్రెడ్ చేయడం వల్ల మనకి పెనం మీద ఉండేటటువంటి జిడ్డు ఇంకా మురికి ఇంకా నల్లగా ఉండే భాగం అంతా కూడా మనకి ఇలాగా మొత్తం అంతా కూడా ఇలా వచ్చేస్తుందండి. తర్వాత మనకి పేస్ట్ అనేది మంచి క్లీనింగ్ ఏజెంట్గా పనిచేస్తుంది. ఇలా చేసిన తర్వాత మనకి ఇలా కొంచెం గట్టిగా మనకి అవుతుందండి. అలాంటప్పుడు మళ్ళీ కొద్దిగా వాటర్ పోసుకొని మనం ఇలాగా సిమ్లో పెట్టుకుని స్టవ్ని ఇలా మొత్తం అంతా కూడా క్లీన్ చేసుకోవాలండి. ఇలా క్లీన్ చేస్తే మనకి మురికి జిడ్డు అంతా కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోతుందండి. మనకి మాడిపోయిన మాడంతా కూడా మొత్తం అంతా కూడా పోతుంది. ఇలా పోయిన తర్వాత మనకి ఇంకా ఎక్కడైనా సరే ఇలా కోల్గేట్ పేస్ట్ కనుక వేసుకున్నాం కాబట్టి ఆ వాసన కనుక వస్తూ ఉన్నట్లయితే మనకి ఇలా మనం వంటల్లో వాడే సాల్ట్ ఉంటుంది కదండి, ఆ సాల్ట్ని ఒక స్పూన్ వరకు వేసుకుని ఇలా స్క్రబ్బర్ తోటి మొత్తం పెనమంతా కూడా ఇలా రుద్దుకోవాలండి. ఇలా రుద్దుకున్న తర్వాత నార్మల్గా మనము వాటర్తో క్లీన్ చేసేసుకోవాలండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని తర్వాత మనము ఇలాగా దోశ వేసుకోవాలండి. పెనం అనేది మనము కొద్దిగా వేడెక్కిన తర్వాత మాత్రమే ఇలా దోశ వేసుకోవాలి. ఫ్లేమ్ అనేది మీడియంలోనే ఉంచుకొని మనం ఇలా దోశ వేసుకోవాలండి. ఇలా దోశ వేసుకున్న తర్వాత మనకి దోశ అనేది కొద్దిగా కాలిన తర్వాత మనకి చుట్టూ కూడా ఇలా ఆయిల్ అప్లై చేసుకోవాలండి. ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత మనకి దోశ అనేది కొంచెం ఎర్రగా క్రిస్పీగా కాలిన తర్వాత మనకి ఈజీగా ఇలా ఊడొచ్చేస్తుందండి. ఇలా ఎంతగా మాడిపోయిన ప్యానమైనా సరే మనము టూత్పేస్ట్తో కనుక క్లీన్ చేసుకున్నట్లయితే మనకి ఈ మళ్ళీ తిరిగి వాడుకోవడానికి వీలుగా తయారు చేసుకోవచ్చండి.
అట్ల పెనాన్ని
మనము కొత్తది కొనకుండా మళ్ళీ పాతదాన్నే మళ్ళీ తిరిగి ఇలా ఉపయోగించుకోవచ్చండి. Thanks for watching this video. Thank you.